డైలీ యూజ్ ఇంగ్లీష్ సెంటెన్సెస్ వర్షం పడుతుందని అనుకుంటా ఐ థింక్ ఇట్ విల్ రెయిన్ ఐ థింక్ ఇట్ విల్ రెయిన్ గోడలో పగులు ఉంది దేర్ ఈజ్ ఎ క్రాక్ ఇన్ ద వాల్ దేర్ ఈజ్ ఎ క్రాక్ ఇన్ ద వాల్ నేను తనని మొదటిసారి చూశాను ఐ సా హర్ ఫర్ ద ఫస్ట్ టైం ఐ సా హర్ ఫర్ ద ఫస్ట్ టైం వాళ్ళు సామాన్యమైన వ్యక్తులు కాదు దే ఆర్ నాట్ ఆర్డినరీ పీపుల్ దే ఆర్ నాట్ ఆర్డినరీ పీపుల్ నేను భూమిని ఆకాశాన్ని ఏకం చేస్తాను ఐ విల్ మూవ్ హెవెన్ అండ్ అర్త్ ఐ విల్ మూవ్ హెవెన్ అండ్ అర్త్ అతడు నాకు సపోర్ట్ చేస్తాడు హీ విల్ సపోర్ట్ మీ హీ విల్ సపోర్ట్ మీ నేను ఇంతకంటే ఎక్కువ తినలేను ఐ కాంట ఈట్ మోర్ దాన్ దిస్ ఐ కాంటీట్ మోర్ దాన్ దిస్ నేను ఇంతకంటే ఎక్కువ చెప్పలేను ఐ కాంటెల్ మోర్ దాన్ దిస్ ఐ కాంటెల్ మోర్ దాన్ దిస్ నేను ఇక్కడికి వస్తువు దారి తప్పాను ఐ గాట్ లాస్ట్ వైల్ కమింగ్ హియర్ ఐ గాట్ లాస్ట్ వైల్ కమింగ్ హియర్ నాకు పకోడీ తినాలని ఉంది ఐ వాంట్ టు ఈట్ ఫ్రిటర్స్ ఐ వాంట్ టు ఈట్ ఫ్రిటర్స్ వాళ్ళు నిన్ను ఖచ్చితంగా క్షమిస్తారని అనిపిస్తోంది యామ్ షోర్ దే విల్ ఫర్ మీ ఐ యామ్ ష్యూర్ దే విల్ ఫర్ మీ నేను దీన్ని ఇక్కడ వదలలేను ఐ కాంట్ లీవ్ ఇట్ హియర్ ఐ కాంట్ లీవ్ ఇట్ హియర్ నేను ఎక్కడికి వెళ్ళలేను ఐ కాంట్ గో ఎనీవేర్ ఐ కాంట్ గో ఎనీవేర్ నేను అది నా కళ్ళతో చూశాను ఐ హ్యావ్ సీన్ ఇట్ విత్ మై ఓన్ ఐస్ ఐ హ్యావ్ సీన్ ఇట్ విత్ మై ఓన్ ఐస్ మీరు వచ్చినప్పుడు నేను వెళ్ళాను ఐ లెఫ్ట్ వెన్ వెన్యూ కేమ్ ఐ లెఫ్ట్ వెన్ వెన్యూ కేమ్ ఈ సమయంలో నువ్వు అతడికి సహాయం చేయాలి ఎట్ దిస్ టైమ్ యూ షుడ్ హెల్ప్ హిమ్ ఎట్ దిస్ టైమ్ యూ షుడ్ హెల్ప్ హిమ్ మేము వాళ్ళతో కలిసి పని చేస్తాము విల్ వర్క్ విత్ దెమ్ విల్ వర్క్ విత్ దెమ్ ఆమె ఇది రోజు నాలుగు సార్లు చేస్తుంది షీ డస్ దిస్ ఫోర్ టైమ్స్ అ డే షీ డస్ దిస్ ఫోర్ టైమ్స్ అ డే వాళ్ళు ఏమీ చేయలేదు డూ ఎనిథింగ్ నేను అతడిని ఇంతకుముందు ఎప్పుడూ కలవలేదు ఐ హ్యావ్ నెవర్ మెట్ హిమ్ బిఫోర్ ఐ హ్యావ్ నెవర్ మెట్ హిమ్ బిఫోర్ దిస్ ఈజ్ ఆల్ అబౌట్ టుడేస్ వీడియో థ్యాంక్ యూ ఫర్ వాచింగ్